అన్నయ్యలతో dum biryani.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ప్రేక్షకులకి తెలుగు వంటకాలు మేము తెలియపరుస్తున్నాం. dum biryani చేసుకునే విధానం నేను చూపెడుతున్నాను.
చికెన్ ముక్కలు తెచ్చాను రా. నాకు
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మాట్లాడు. మా అన్నయ్య బియ్యం వేసేస్తున్నాడు. చికెన్ బాయిల్ చేసిన వాటర్ తో బిర్యానీ ఇప్పటి వరకు ఎవరో చేసి ఉండరు. కారం వేసుకుంటే ఎలా ఉంటుంది తెలుసా?
చాలా గట్టిగా ఉంటది.
గట్టిగా ఉండదు, స్పైసీగా ఉంటుంది.
నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం?
నేనే
ఆహా ఏమి రుచి అనగా వినగా కాదు అనగా పోయి మంటెడతాను మమ్మీ. హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ రోజు స్పెషల్ అంటే dum biryani అయితే చేస్తున్నాం, అన్నయ్యలతో dum biryani. సో నేనైతే dum biryani అంటున్నాను, మా బ్రదర్ అయితే ఫ్రై బిట్ బిర్యానీ అంటున్నాను. అసలు ఇది ఏ బిర్యానీయో తెలియాలంటే కంప్లీట్ గా వీడియో చూసి మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇక మొదలు పెడదామా?
స్టార్ట్ చేద్దామా?
ముందుగా చికెన్ శుభ్రంగా కడిగండి. కడిగేసిన చికెన్ ని పొయ్యి మీద గిన్నె పెట్టి దాంట్లో చికెన్ వేసి దాంట్లో సరిపడా ఉప్పు వేసి దాంట్లో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి సర్ బిర్యానీకి సరిపడా నీళ్లు వేసి బాగా కుక్ అవనివ్వండి. ఈ నీళ్ళే మనం బిర్యానీలో వాడతాం. ఇక కుక్ అవని చికెన్ ని మనం వేరే గిన్నెలోకి తీసుకుని నీళ్ళు అయితే వేస్ట్ గా పారేయకూడదు, కంపల్సరీ పక్కన పెట్టుకోండి. ఆ నీళ్ళే మనం బిర్యానీలో వాడతాం. మా పిల్లకేసిన ఉయ్యాలైతే మా అన్నయ్య ఊగేస్తున్నాడు. యూట్యూబ్ మైక్ లో పడిపోయి కాల్ చేయకంటే నానా
మాట్లాడు.
ఇది ఆల్రెడీ వీడియో తీస్తున్నాను.
వాళ్ళట్టుగా బాబు మాట్లాడిపోతాయి. వాళ్ళకి ఇది పోతుందా?
బాబు.
వైజాగ్
ఎక్కడికి వెళ్ళాలి?
నీ వైజాగ్ వెళ్ళాలా?
అని నువ్వు ఉంటావు కదా.
నేను అంటాడా?
సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇక రెండు కేజీల బిర్యానీకి ముందుగా అయితే డాల్డా వేసి ఆయిల్ వేసి బిర్యానీ సామాన్లు వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్ని వేయాలి.
గిరెట్లు ఏమి లేవు.
మాట్లాడు. మేమైతే ఈ బిర్యానీకి బాస్మతి రైస్ అయితే తీసుకున్నాం. ఇవైతే అస్సలు కడగకుండా వేయాలి. వేసిన బియ్యాన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేపాలి. మా బ్రదర్ అయితే ఒక వంతు బియ్యం తీసుకుంటే వంతున్నర నీళ్ళైతే వేశాడు. నీళ్లు వేసిన తర్వాత సరిపడ ఉప్పు, సరిపడ కారం వేసి సరిగ్గా వేగనివ్వాలి. పొయ్యి మీద మంట కాస్త తగ్గించుకోవాలి. అది కుక్ అయ్యేలోపు అన్నయ్యతో సరదాగా కబుర్లు. కానీ పొయ్యి మీద చేసుకునే బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కారం వేసుకుంటే ఎలా ఉంటుంది తెలుసా?
చాలా గట్టిగా ఉంటది.
గట్టిగా ఉండదు, స్పైసీగా ఉంటది.
ఉంటదా?
నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం?
నేనేం చేశాను సార్?
ఏంటండి రవితేజ గారు, హైట్ తక్కువ ఉన్న వాళ్ళు టేస్ట్ల గురించి చెప్పకూడదా ఏంటి? ఇక చూడండి, మా ఇంట్లో ఎవ్వరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఏదైనా ఐటెం చేద్దామంటే అందరూ కలుస్తాం, ఇలానే చేసుకుంటాం. అందులోని నేను వచ్చానంటే మా అన్నయ్యలందరూ వస్తారు, సరదాగా నవ్విస్తారు. బిర్యానీ కుక్ అయిన టైంలో జనరల్ గా మూత తీయకూడదు అంటారు. ఎన్నిసార్లు కలిపినా సరే పర్ఫెక్ట్ గా వస్తుంది బిర్యానీ అయితే. చూడండి లాస్ట్ కి మీకే తెలుస్తుంది. ఇప్పుడు వేస్తున్న పౌడర్ అయితే మసాలా పౌడర్. మా వాళ్ళు అయితే మర్చిపోయారు, అందుకే లాస్ట్ లో యాడ్ చేస్తున్నారు. ఫైనల్లీ రైస్ అయితే రెడీ అయిపోయింది. అదైతే పక్కన పెట్టేసాం. పొయ్యి మీద అయితే కడాయి పెట్టేసాం. కడాయిలో అయితే నూనె వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగనివ్వాలి. మీకు గుర్తుందా మనం ఇందాక ఉడికించుకున్న చికెన్ అయితే ఇప్పుడైతే పెనంలో వేసేయాలి. ఈ బిర్యానీకి అయితే పెద్ద పెద్ద ముక్కలు, చికెన్ ముక్కలు పెద్దవి కొట్టించాలండి. అప్పుడే దీని టేస్ట్ అయితే బాగుంటుంది. కాస్త ఉప్పు కారం సరిపడా వేసుకుని బాగా వేగనివ్వాలి. వేగే టైంలో చికెన్ తినడం నాకు అలవాటు. తినేద్దామా మరి?
ఆకలేస్తే బిర్యానీ పెడతారు, పెట్టండి, ఆకలేస్తుంది నాకు.
అన్నయ్య చికెన్ ముక్కలు తెచ్చాను రా.
ఓకేనా?
నాకు
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
నీ గురించి తెచ్చుకున్న బిర్యానీ తిన్నాక సిగ్గు ముక్కలు కాలిందా? బాగా కాలింది.
ఇంకొక ఫైవ్ మినిట్స్ లో చికెన్ ఫ్రై కూడా కుక్ అయిపోతుంది. సో ఈలోగా మేము అలా కబుర్లు చెప్పుకుంటూ చికెన్ అయితే తినేస్తున్నాం. అమ్మగారి ఇంటికి వచ్చి అన్నయ్యలతో ఇలా కబుర్లు చెప్పుకుంటే టైం అసలు తెలీదు. ఇక చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. అదైతే బిర్యానీలో వేసేసారు. ఇప్పుడు మీరే చెప్పండి, కడాయిలో చేస్తే కడాయి బిర్యానీ అంటారు. కడాయిలో ఫ్రై అయితే చేసాం కానీ బిర్యానీ చేయలేదు. మరి దమ్ బిర్యానీలోకి అయితే మిడిల్లో చికెన్ అది యాడ్ చేయాలి, అలా కూడా యాడ్ చేయలేదు. ఇక ఫ్రై బిట్ బిర్యానీ అనుకోండి, బిర్యానీ సపరేట్ గా ఉంటుంది, ఫ్రై సపరేట్ గా ఉంటుంది. మరి మా బ్రదర్ చేసిన ఈ బిర్యానీ ఏమంటారో ఇప్పటికీ నాకైతే అర్థం కాలేదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. తినైతే మా పెద్దన్నయ్య వీడు నేను ఈ బిర్యానీ అయితే తిందామని ఫిక్స్ అయిపోయాం. ఆస్కంతు లేదంటారు కదా, అలా ప్యానం ముందెట్టుకుని మేమైతే కూర్చున్నాం.
ఆహా ఏమి రుచి అనగా వినగా కాదు అనగా మై
వినారా? కానీ అన్నీ ఉన్నాయి కానీ ఒక.
ఇక బిర్యానీ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుందండి.
తిన్నాము.
నిజంగా మా బ్రదర్ ఎంత అద్భుతంగా చేస్తాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా అన్నయ్యలంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళతో ఎంత టైం గడిపినా అసలు తెలియదు నాకు. మీ ఫ్యామిలీలో కూడా ఇలా చాలా మంది అన్నయ్యలు ఉండుంటారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి.